దాంట్లోనే అర్థమైపోతుంది. ఈ విషయంపై వెంకటస్వామి గారు మీరేమంటారండి?
ఒక నిమిషం, ఒక నిమిషం జమీల్ గారు, let me talk to actually, let me complete.
Yeah, please. అదే moreover just I think that your internet is okay sir right now. Yeah, okay, go ahead sir, go ahead sir, because you have a chance, because I think that you have not internet.
Yeah, I think it's okay. Yeah, see, నేనేం చెప్తున్నా అంటే 1931 వరకు ఏదైతే జరిగిందో అప్పటి నుంచి మనకి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎక్కడ కూడా జరగలేదు.
Yeah,
1951 నుంచి కూడా జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కూడా ఎక్కడ కూడా దీని గురించి మాట్లాడలేదు. రెండవ పాయింట్ ఏంటంటే 2016లో UPA 2 గవర్నమెంట్ లో అప్పుడు జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ వరకు 2010లో సెక్ అని వచ్చింది. ఇది సోషల్ ఎకనామిక్ caste census అని చేద్దామని చెప్పేసి అప్పుడు డిసైడ్ చేశారు. ఒక కమిటీ వేసారు, దాని మీద మరి ఆ సెన్సెస్ కూడా చేశారు. ఆ సెన్సెస్ రిపోర్ట్ ఇప్పటివరకు బయట పెట్టలేదు.
yeah,
ఆ సెన్సెస్ రిపోర్ట్ ఎక్కడుందో కూడా తెలియదు. 3,800 కోట్లు ఖర్చు పెట్టి ఆ రోజు ప్రధాని మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో ఉన్న సెక్ రిపోర్ట్ ఇప్పటివరకు కూడా బయట పెట్టలేదు. వీళ్ళకున్న చిత్తశుద్ధి వీళ్ళ ఏ విధంగా ఉందో కనపడతా ఉంది కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టించుకునేది ఇప్పుడు ఏదో ప్రతి ఎన్నికల్లో మేము ఓడిపోతామని చెప్పి, ఓడిపోతా ఉన్నాం అని చెప్పి, బీసీలు మాకు దూరం అవుతుందని చెప్పి ఒక కులగణన పేరు మీద రచ్చ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఈ రోజు ఎవరు పట్టించుకునే నాదులు లేదు. ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఆ ఎన్నికలు గెలిచేది భారతీయ జనతా పార్టీ. మీరు చూస్తున్న ఏ ఎన్నికల్లో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కూడా ఆ ఎన్నికలు గెలిచేది భారతీయ జనతా పార్టీ. రాహుల్ గాంధీ మెప్పు పొందడానికి, రాహుల్ గాంధీని మెచ్చుకోవడానికి రేవంత్ చేస్తున్న ప్రయత్నమే తప్పితే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు తెలియలేరు. ఏదైతే వీళ్ళు తీసుకున్న పాలసీలు ఏదైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అవన్నీ కూడా బూమరాంగ్ అవుతా ఉన్నాయి. ఇది కూడా అదే జరుగుతా ఉంది. ఈ కులగణన అనే దానికి చట్టబద్ధత లేదు, చట్టబద్ధత లేదు అని చెప్పి మనం కాదు రాజ్యాంగంలో చెప్తా ఉంది. 2008 జనాభా లెక్కల ప్రకారం పాపులేషన్ సెన్సస్ చట్టం ఉందో 7th లోనే పొందుపరిచారు క్లియర్ గా. వాటికి పరిమిత అధికారాలు మాత్రమే ఉంది కానీ రాష్ట్రాలకి దానికి చట్టబద్ధత లేదు, రేపొద్దున అమలు చేసే పరిస్థితి కూడా లేదని చెప్పి మేధావులు, విద్యావంతులు ఎంతో మంది ఎన్నో రకాలుగా చెప్పారు. కానీ రాహుల్ గాంధీ మెప్పు పొందడానికే కామారెడ్డి డిక్లరేషన్ అక్కడ ప్రవేశపెట్టారు కాబట్టి దాన్ని పూర్తి చేయాలని చెప్పి హడావిడిగా తీసుకొచ్చిన ఏదైతే మన కులగణన ఉందో అదంతా కూడా తప్పుల తడక అని చెప్పి ఎంతో మంది చెప్పారు.
right
మళ్ళీ మొదటిసారి రిపోర్ట్ వచ్చింది, తర్వాత తప్పుల తడక అని చెప్పిన తర్వాత రెండోసారి కండక్ట్ చేశారు. రెండోసారి కండక్ట్ చేసిన రిపోర్ట్ అప్పుడు కూడా రిజర్వేషన్లో ఏదైతే 56% ఉన్నోళ్ళు 42% తీసుకొచ్చారని చెప్పేసి అది కాంగ్రెస్ పార్టీ చెప్పింది. మరి అందరు మొత్తుకున్నా కూడా ఒప్పుకోకుండా 42% తీసుకొచ్చి అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత మరి అమలు చేసే ధైర్యము వీళ్ళకుందా? అమలు చేసే అధికారం ఉందా? పోనీ ఆ చట్టబద్ధత ఉందా?
right
లేదు. పోయి మళ్ళీ జంతర్ మంతర్ దగ్గర కూర్చున్నారు. నేనేమంటున్నానంటే వీళ్ళు కాదు చేసింది, దానికడ ముందర బీఆర్ కూడా చేసింది. మరి బీఆర్ ఏం చేస్తుంది ఇప్పుడు? బీఆర్ కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉంది. చట్టబద్ధత లేదు కాబట్టే రిజర్వేషన్లు అమలు చేసే అధికారం అవకాశం లేకపోయింది వాళ్ళకి. ఈ రోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో మేము అనుకున్నది సాధించాలి, మేము ఏదైతే అనుకుంటామో డెఫినెట్ గా ఏదైతే పెట్టామో మేనిఫెస్టోలో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు అవుతా ఉన్నాయి. ఇది భారతీయ జనతా పార్టీ చరిత్ర. డెఫినెట్ గా మేము ముందుకు పోయే అవకాశం ఉంటుంది.
Right,
దీని మీదనే ఇదేదో మేము చేసినట్టు Revanth Reddy చెప్పుకున్నాడు, కానీ ఇది రేవంత్ రెడ్డి చేసిన కులగణన రిపోర్ట్ ఏదైతుందో అది బుట్ట దాఖలేదు తప్పితే అది అమలుకు నోచుకుని పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది.
okay, right sir, right. ఇదే విషయంపై ఒకసారి వెంకటస్వామి గారి దగ్గరికి వెళ్దాం. వెంకటస్వామి గారు, ఇప్పుడు మనం చాలా మన వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా చాలా చెత్త బుట్టలు వేయాల్సిన కుల